హాయ్ అండి, welcome to STV. Indiramma ఇళ్ళకి సంబంధించి ఏవైతే డబుల్ బెడ్రూమ్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకు ఏంటి అనేది వీడియోలో మాట్లాడుకున్నట్టయితే, ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో డబుల్ బెడ్రూమ్ నుంచి ఒక మీటింగ్ అయితే జరిగిందనమాట. దానికి సంబంధించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోద్దు. ఎందుకంటే లైక్ చేస్తేనే మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మీకు ఎప్పటికప్పుడు అందుబాటులోకి అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ విషయంలోకి వెళ్తే ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే అక్కడక్కడ పంపిణీ కార్యక్రమం అయితే చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇంకా పెండింగ్ సంబంధించి ఇంకా ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి జిహెచ్ఎంసీ పరిధిలో అని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో హౌసింగ్ డిపార్ట్మెంట్ అలాగే జిహెచ్ఎంసీ కలిపి ఒక రివ్యూ మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ రివ్యూ మీటింగ్లో ఎక్కడ ఎన్ని ఖాళీగా ఉన్నాయి అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏవైతే పంపిణీ చేయంగా మిగిలిపోయిన డబుల్ బెడ్రూమ్లో ఎక్కడ ఎన్ని ఖాళీ ఉన్నాయని చెప్పేసి మొత్తం లీస్ట్ అవుట్ అయితే చేయడం జరిగింది. దాని గురించి పూర్తి వివరాలు అయితే సేకరిస్తున్నారు. ఈ సేకరించిన అనంతరం ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ కార్యక్రమం అనేది ఉంటుందని చెప్పేసి జిహెచ్ఎంసీ వర్గాల నుంచి అయితే మనకు ఒక సమాచారం అయితే వచ్చింది. ఎందుకు ఎందుకు ఏంటి అనేది వీడియోలో మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన్కాల్కి సంబంధించి ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి రీసెంట్గా చాలామందికి పంపిణీ చేయడం జరిగింది. అయితే ఇందులో పంపిణీ చేసిన కొన్ని చోట్ల ఎవరైతే లోకల్ కోటా కింద కొన్ని ఇండ్లు పక్కకు పెట్టారో వాళ్ళైతే ఆ ఇండ్లు ఆక్రమించుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో మీకు చూపెట్టే ప్రయత్నం చేశాను నేను రీసెంట్గా. అయితే ఇలా ఇష్యూస్ అవుతున్నాయి కాబట్టి ఇంకా దీన్ని లేట్ చేస్తే ఈ డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ఏవైతే ఎదురు చూస్తున్నారో వీళ్ళందరూ ఈ డబుల్ బెడ్రూమ్ను ఆక్రమించుకుంటారనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ అలాగే ఏదైతే ఈ జిహెచ్ఎంసీ ఉందో జిహెచ్ఎంసీ కలిపి ఒక రివ్యూ మీటింగ్ అయితే పెట్టడం జరిగిందనమాట టూ డేస్ నుంచి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మనం సేకరిస్తున్నాం. ఎక్కడ ఎన్ని ఖాళీ ఉన్నాయి, ఏంటి, మరి ఎవరికి ఇస్తారు ఇవి అని. మొత్తానికైతే కొద్ది రోజులు వెయిట్ చేయండి. ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో వీరికైతే ఈ డబుల్ బెడ్రూమ్ అయితే పంపే కార్యక్రమం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే ఈ ఇష్యూస్ అనేది ఇంకా పెరిగిపోతున్నాయి కానీ తగ్గట్లేదు. ఎందుకంటే లబ్ధిదారులు పెరుగుతున్నారు, ఇండ్లేమో తక్కువ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం అయితే దీనికి పైన చర్యలు తీసుకోబోతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో చేయండి. దీనికి సంబంధించి ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు ఎప్పటికప్పుడు అందుబాటులోకి తీసుకొస్తా. ప్రతి ఒక్క పేదవాడికి లబ్ధి చేకూరేలా నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తాను. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching S T V.